అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో మనము యాభై సంవత్సరాల పెన్షన్కి సంబంధించిన విధి విధానాలు ఏంటి, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి, ఎవరెవరు అర్హులు, ఇలాంటి విషయాలన్నీ మనం తెలుసుకుందామండి. మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేయండి. తర్వాత ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చివరి వరకు చూడండి, ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక వీడియోలోకి వెళ్తే, మన kutami ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తాము అని చెప్పి ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే అండి. అయితే ఈ యాభై సంవత్సరాల పెన్షన్ ఎవరెవరికి వస్తుంది, దీనికి కావాల్సిన అర్హతలు ఏంటి అంటే, యాభై సంవత్సరాల పెన్షన్ తీసుకోవడానికి ముందుగా మనకు యాభై సంవత్సరాలు అయితే నిండి ఉండాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ లేదా మైనారిటీ వర్గాలకు చెంది ఉండాలన్నమాట. ఇంకా ఒక ఒక రేషన్ కార్డుకి ఎంతమందికి పెన్షన్ ఇస్తారు? ఇంట్లో యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళు ఇద్దరుంటే వాళ్ళిద్దరికీ పెన్షన్ ఇస్తారా లేదా ఒక్కరికి మాత్రమే పెన్షన్ ఇస్తారా అంటే కేవలం ఒక్కరికి మాత్రమే పెన్షన్ ఇస్తారండి. ఒక రేషన్ కార్డులో ఒక్కరికి మాత్రమే పెన్షన్ ఇస్తారు. ముందు నుంచి ఈ రూల్ అయితే వర్తింపజేయబడుతుంది. ఒకవేళ మన రేషన్ కార్డులో ఎవరైనా దివ్యాంగులు ఉన్నట్టయితే వాళ్లకు వికలాంగ పెన్షన్తో సహా ఈ పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కూడా అదే జరుగుతోందండి. ఎవరైనా ఇంట్లో వికలాంగులు ఉన్నట్లయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళకు ఎవరైనా ఓల్డేజ్ వాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యాభై సంవత్సరాల పెన్షన్ కూడా అలాగే వికలాంగులు ఉన్నప్పటికీ వాళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక ఈ పెన్షన్ను పొందడానికి ఎవరెవరు అర్హులో చూద్దామండి. ఈ పెన్షన్ను పొందడానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన వాళ్ళు అర్హులు, యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళు. కానీ ఓసీలకు మాత్రం ఈ ఆప్షన్ లేదండి. ఓసీలు అరవై సంవత్సరాల తర్వాతే పెన్షన్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. తెల్ల RationCard కలిగి ఉండాలి. నెలసరి ఆదాయం నెలకు గ్రామీణ ప్రాంతాల్లో పదివేలు ఉండాలి, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేలు ఉండాలి. అంటే ఈ పదివేలు పన్నెండు వేలకు మించి ఆదాయం ఉండకూడదు అనమాట. ఫోర్ వీలర్ను కలిగి ఉండకూడదు. అంతేకాకుండా నెల నెలకు మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటునైతే కాలుస్తూ ఉండకూడదు అనమాట. మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ మాత్రమే కరెంటు బిల్లు మనకు రావాల్సి ఉంటుంది. తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ మన కార్డులో, మన రేషన్ కార్డులో ఉన్న వాళ్ళు ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదు అనమాట. ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే అండి, ఆధార్లో మన ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేసి ఉండకూడదు అనమాట. అంటే చాలామంది ఏం చేస్తారంటే యాభై ఏళ్ళ పెన్షన్ అంటే తమ వయసు తక్కువగా ఉన్నప్పటికీ వాళ్ళు దాన్ని ఎక్కువగా రాయించుకొని ఆధార్లో అప్డేట్ చేస్తారు. దీనివల్ల ఆధార్ అప్డేట్ హిస్టరీలో మనం ఏజ్ చేంజ్ చేసినట్టుగా తెలిసిపోతుందన్నమాట.
మన అధికారులు ఆధార్ అప్డేట్ హిస్టరీని చెక్ చేసినప్పుడు ఏజ్ ఎక్కువగా ఉంది కానీ దాన్ని మార్చినారు, ఏ డేట్ ఆఫ్ బర్త్ మార్చడం వల్లే ఏజ్ ఎక్కువగా ఉంది అని గుర్తించినట్టయితే ఈ పెన్షన్ని శాంక్షన్ చేయడం జరగదు. కాబట్టి ఆధార్ అప్డేట్ హిస్టరీలో పెన్షన్కు ఏజ్ మాత్రం కరెక్ట్గా ఉండాలన్నమాట. మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన ప్రెస్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. మీరు ఇచ్చే ఒక లైకు, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ పెన్షన్ను పొందడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో చూద్దామండి. ఈ పెన్షన్ను పొందడానికి ఆధార్ కార్డ్ జిరాక్స్ కావాలి, RationCard జిరాక్స్ ఉండాలి, ఇన్కమ్ ట్యాక్స్, క్యాస్ట్ సర్టిఫికెట్ ఉండాలి, ఆరు నెలల నెలసరి కరెంటు బిల్లు ఉండాలన్నమాట. తర్వాత ప్రాపర్టీ ట్యాక్స్ యొక్క xerox copy, mobile number, bank account యొక్క పాస్ పుస్తకము ఉండాలి. ఇవన్నీ డాక్యుమెంట్స్ ఉండాలండి. ఈ డాక్యుమెంట్స్ అన్నింటినీ మనము సిద్ధంగా ఉంచుకోవాలి యాభై సంవత్సరాల పెన్షన్ పొందడానికి. ఇక ఈ పెన్షన్ ఎక్కడ అప్లై చేసుకోవాలి అంటే ఈ పెన్షన్ను మనం సచివాలయంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. కానీ సచివాలయంలో ఇంకా అప్డేట్ అయితే రాలేదు దాని గురించి. మన గ్రామ సేవకు, వార్డు సేవకులు రాబోతున్నారండి. వాళ్ళు వచ్చిన తర్వాత మన డాక్యుమెంట్స్ని అయితే కలెక్ట్ చేసుకొని వాళ్ళే అప్లై చేయడం జరుగుతుంది. లాస్ట్ మంత్ పెన్షన్ను సచివాలయ సిబ్బంది ఇవ్వడం జరిగింది కదండి, జూలై మంత్ పెన్షన్లను, పెంచిన పెన్షన్లను. ఈ పెన్షన్లు కొంతమంది అందుకోని వాళ్ళు ఉన్నారండి. కేవలం రెండు రోజులు మాత్రమే ఈ పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అలాంటి వాళ్ళకి ప్రభుత్వం అయితే ఒక వెసులుబాటును కల్పించిందండి. ఈ నెలలో ఎవరైతే పెన్షన్ తీసుకోకుండా ఉంటారో వాళ్ళకు నెక్స్ట్ మంత్ రెండు నెలల పెన్షన్ అంటే జూలై మరియు ఆగస్ట్ నెలల పెన్షన్ కలిపి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందే స్పష్టం చేసి చెప్పారండి. ఎవరైతే ఒక నెల పెన్షన్ తీసుకోకుండా వేరే ఊళ్ళలో ఉండిపోతారో, ఏదైనా అర్జెంట్ పని ఉండి వేరే ఊళ్ళలో ఉండిపోతారో వాళ్ళు మళ్ళీ నెలలో ఈ పెన్షన్ రెండు నెలల పెన్షన్ కలిపి తీసుకోవచ్చు అని ఆయన ముందే ప్రకటించారండి. అలా ప్రకటించిన విధంగానే నెక్స్ట్ మంత్ కూడా ముందు నెల ఎవరైతే తీసుకోకుండా ఉంటారో వాళ్ళకి రెండు నెలల పెన్షన్ అయితే రాబోతోంది. ఇక చివరిగా ఈ పథకం ఎప్పుడు ప్రారంభం కాబోతోంది అంటే మన ప్రభుత్వం రీసెంట్గానే పెన్షన్లన్నింటినీ పెంచుతూ నిర్ణయం అయితే తీసుకుందండి. ఈ పెన్షన్లు పెంచుతూ నిర్ణయం తీసుకోవడం వల్ల ప్రభుత్వం పైన భారం పడింది. దీనికోసం ఎవరైతే బోగస్ పెన్షన్దారులు ఉంటారో, ఎవరైతే అనర్హులుగా ఉండి పెన్షన్లు తీసుకుంటూ ఉంటారో వాళ్ళందరినీ తొలగించడానికి ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేసుకుంది. ఈ పని ఇప్పుడు కొనసాగుతోందండి. ఈ పని పూర్తవడానికి కొంత సమయం అయితే పడుతుంది.
ఈలోగా మీరు ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్లను అయితే సిద్ధంగా ఉంచుకోండి. మొదటగా మనకు అన్నా క్యాంటీన్లు, free bus స్కీమ్ అయితే రాబోతున్నాయండి ఈ ఆగస్టు పదహైదు నుంచి. తర్వాత annadathasukhibhava, annadathasukhibhava కూడా తొందరలోనే రాబోతోంది. రైతులు ఖరీఫ్ సీజన్ కోసం ఎదురు చూస్తున్నారు పెట్టుబడుల సాయం కోసం, అది కూడా అతి తొందరలో రాబోతోంది. తర్వాత talliki vandanam పథకం రాబోతోంది అండి. ఈ పథకాలన్నీ వచ్చిన తర్వాత ఈ యాభై సంవత్సరాల పెన్షన్కి సంబంధించిన పథకం గురించి ప్రభుత్వం ఆలోచించే అవకాశం అయితే ఉందండి. ఇప్పుడే రాదు ఇది. మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ఏ అప్డేట్ను మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Thank you very much.